దేవదేవా
అమ్మ శీలమ కొండమ్మవే.
చిన్నగిరికి వాసి నేను శ్రీరమ కొండమ్మ, అయ్య శ్రీరమ కొండమ్మను
అమ్మ రాజమున్నది రొక్కమున్నది పాలుగొండలు అన్నా.
నారాయణ.
అయ్యో బాబుగొండలు అన్నా.
అయ్య రాజ్యమున్నది రక్తమున్నది బాబుగొండలోన, అయ్య బాబుగొండలోన
అమ్మ విద్యలున్నది వేలున్నది వానగిరిలోనా.
దేవదేవా.
అయ్యో బాబుగొండలు అన్నా.
బాబుగొండలోన అయ్య మధురిలోన
నాకు ఎలుగు ఆనందు ఆరు మంది కొడుకుల ఉన్నారా.
నారాయణ.
నాకు కోడలున్నారా.
అయ్య గోపంలో ఆరు మంది కొడుకులు ఉన్నారు, నాకు కొడుకులు ఉన్నారు.
నాకు అమ్మాని పిలవటానికి ఆడసంటూ లేదే.
గోవిందా.
నాకు ఆడబిడ్డ లేదే.
మాకు ఆడదో లేదు.
గోవిందా నారాయణ శ్రీనివాస. ఏంటి స్వామి, నా మానవ రాజ్యమున్నది, రొక్కమున్నది, మెట్టిలున్నాయి, వేడులున్నాయి, అష్టైశ్వరములు, భోగభాగ్యములు, సకల సంపదలకు వస్తువులు నా పావుడలు కలిగి ఉన్నగా స్వామి. అయినా నా గర్భమందున ఎనుక ముందరికి ముందు ఆరు మంది మగ సంతానం కూడా కలిగారు కదా. అమ్మ అని పిలవటానికి, కాళ్ళు మునిగి కన్యాదానం చేయటానికి, నా పుట్టింటి వారి ఒక పేద ప్రశ్నలు ఇప్పటానికి నా గర్భమందున ఒక ఆడవారి సంతానం లేకపోయి స్వామి అంటూ అయి ఒక్కసారి నా పావుల చుట్టుపక్కల గుళ్ళు గోపురానికి ఆ ముక్కుల తలకి ఒక్కసారి పూజలు చేసిన నోమరాలు వచ్చినా కూడా ఏ దేవుడైనా కరుణ చూపి నా గర్భమందున ఒక ఆడవాళ్ళ సంతానం కలగలేమో స్వామి అంటూ ఒక్కసారి ఆ ముక్కుల తలకి ఏమైనా ప్రార్థిస్తున్నారంటే, గోవింద వైకుంఠవాస గోవింద ఆలయమేలా అర్చన వేళ, ఆరాధన వేళ, ఆరాధన వేళ. ప్రతి దేవుని సన్నిధి ఉంటే అది ఏదే కాదా, అదే పరమాత్ముని కాదా, అదే పరమాత్ముని కాదా. ఆలయ వేళ, అర్చన వేళ, ఆరాధన వేళ, ఆరాధన వేళ. ఏ కొండ కోన పైన, ఏ రాతి బొమ్మలోన, ఏ కొండ కోన పైన, ఏ రాతి బొమ్మలోన పరిపూర్ణమెంతో అన్నా ప్రకాశించగా ఆ జీవులతో పని ఏమి, ఆ కాకులతో పని ఏమి, నా స్వామి వేళ రావా. ప్రతి దేవుని సన్నిధి ఉంటే అది ఏదే కాదా, అదే పరమాత్ముని కాదా, అదే పరమాత్ముని కాదా. ఆలయ వేళ, అర్చన వేళ, ఆరాధన వేళ, ఆరాధన వేళ. పై పైన వెలుగుల కోసం ప్రభాసించి నీటిలోన, పై పైన వెలుగుల కోసం ప్రభాసించి నీటిలోన, పది పోలయందో ప్రభాసించరా. ఆ చాకులతో పని ఏమి, ఆ జీవులతో పని ఏమి, నా స్వామి వేళ రావా. ప్రతి దేవుని సన్నిధి ఉంటే అది ఏదే కాదా, అదే పరమాత్ముని కాదా, అదే పరమాత్ముని కాదా. ఆలయ వేళ, అర్చన వేళ, ఆరాధన వేళ, ఆరాధన వేళ. ఏంటి స్వామి, అయినా నా గర్భమందున ఒక ఆడవాడు సంతానం కావాలంటే నా పావులను ఒక్కసారి ఇల్లు వాకిలి శుద్ధపరచుకొని దీపారాధన చేసుకొని గోవింద నారాయణ వైకుంఠ వాస కదిలేవంటూ లోపరాని లోములు వచ్చినా కూడా ఏ దేవుడైనా కరుణ చూపి నా గర్భమందున ఒక ఆడవాడు సంతానం కలుగునేమో స్వామి అంటూ ఒక్కసారి నా పావుల చుట్టుపక్కల గుళ్ళు గోపురానికి ఆవుకూరలకి ఏమైనా పూజలు చేస్తున్నదంటే గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. నేను ఎన్ని పూజలు చేసినగానే రామ రామ.
గోవిందా.
నాకు ఆదాసంతో కలగలేదే రామ రామ.
అయ్యో
గోవిందా.
అయ్యో
ఎడతి వాళ్ళకు మొదల వేసిన రామ రామ.
అన్నయ్య
నాకు ఆదాసంతో కలగలేదే రామ రామ.
అయ్యో వెండి పూజలు ఎదిన కానీ రామ రామ.
గోవిందా.
అగవాడ సంతో కలగలేదే రామ రామ.
పాలు పోసిన భక్తురాలే.
నారాయణ.
నాకు ఆదాసంతో కలగలేదే రామ రామ.
అయ్యో వెండి వార్తలు కొట్టిన కానీ రామ రామ.
గోవిందా.
అయ్యో వాడ సంతో కలగలేదే రామ రామ.
రామ రామ.
నారాయణ.
నాకు ఆదాసంతో కలగలేదే రామ రామ.
అయ్యో నోరానివో దేవలోని రామ రామ.
అన్నయ్యా.
అయ్యో వాడ సంతో కలగలేదే రామ రామ.
స్వామి ఎడువ కోటల వేలవాడ రామ రామ.
దేవదేవా.
మాయలారవే తాత రమణ రామ రామ.
అయ్యో ఏడు కొండల ఏలవాడ రామ రామ.
గోవిందా.
ఓ నారాయణ కాటి రమణ రామ రామ.
స్వామి దిగువ తిరుపతి వేలవాడ రామ రామ.
అన్నయ్యా.
మాయలార గోవిందరాత రామ రామ.
అయ్యో తిరుపతి ఏలవాడ రామ రామ.
గోవిందా.
ఓర నారాయణ గోవిందరాజ రామ రామ.
స్వామి అనాదేవరా విచ్చినవాడా రామ రామ.
నారాయణ
స్వామి అయ్యనాడైనా రాయ తల్లి రామ రామ.
అయ్యో వరాడి వర పుట్టినవాడ రామ రామ.
గోవిందా
అయ్యో విరాడయ్య రామ తండ్రి రామ రామ.
స్వామి కదిరి అటులా వేలవాడ రామ రామ.
గోవిందా.
ఆయన్నారార కది నరసింహ స్వామి రామ రామ.
అయ్యో కదిరి దేవుడా ఏలవాడ రామ రామ.
గోవిందా
ఓర నారాయణ నరసింహ స్వామి రామ రామ.
నకులరామాల తలవైతే అన్నగారు
దేవదేవా.
అన్నాదు అకోండి మాయన్నగారు రామ రామ.
అయ్యో భారత కనపడితి రామ రామ.
గోవిందా
అయ్యో బతుకవంటి రామయన్న గారు రామ రామ.
గోవిందనారాయణ వైకుంఠవాస గోవిందా. ఎట్టి స్వామి నా బాబుడు ఇల్లు వాకిలి శుద్ధపరచుకొని దీపారాధన చేసుకొని గోవిందనారాయణ వైకుంఠ వాస కదిరిదేవంటూ సేవలకు నూకబోసి పాములకు పాలు పోసి నోవరాని నోవులు రొచ్చుగా ఏ దేవుడు నా మీద కరుణ చూపలేదే, నా గర్భమున ఒక ఆడవాళ్ళ సంతానం కలగలేదే స్వామి అంటూ. అయినా ఒకసారి మా కులదేవు కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఏ పావుండ విడిచి కదిరికోలుకెళ్ళినా ఆ కదిరికోల్లో చుట్టుపక్కల గుళ్ళు గోపురాలకి ఆ ముక్కోదరికి పూజలు చేసిన నోమరాని నోములు వచ్చినా కూడా ఏ దేవుడు నా కరుణ చూపి నా గర్భమున ఒక ఆడవాళ్ళ సంతానం కలుగునేమో స్వామి అంటూ.